నారసింహ పరం దైవం అహోబలం అహోబిలం. అత్యద్భుతమైన విశ్వావసునామ సంవత్సర నవాన్నిక వార్షిక బ్రహ్మోత్సవం నృసింహ జయంతి మహోత్సవాన్ని జరిపిన కాలంలో మదురై వాస్తవ్యుడు శ్రీమాన్ శరవణ బాబు వారు సంపాదించిన ద్రవ్యం నుంచి ఈ అహోబిల నృసింహస్వామి వారికి స్వర్ణ కవచం ఈరోజు గరుడ సేవని పురస్కరించి స్వామివారికి సమర్పించారు. దీని యొక్క బరువు దాదాపు 2 కేజీ బంగారు, వేతనం అంతా కలిస్తే దాదాపు 2.5 కోటి రూపాయలు దీనికి ఖర్చు అయినది. కనుక వారు ఎంత కష్టం చేసినా భగవంతునికి తన సంపాద్యంలో ఈ ఒక్క కవచం సమర్పించాలని చెప్పి దృఢమైన సంకల్పం చేసుకుంటూ, వారికి ఇప్పటికీ సొంతం ఇల్లు కూడా లేదు. కానీ నృసింహస్వామి వారికి బంగారు కవచం సమర్పించి తదనంతరం వారు ఇల్లు కూడా కొనుక్కోవాలనే ఉద్దేశంతో ఈనాడు గరుడ సేవ స్వామివారిని సమయంలో ఈ యొక్క బంగారు కవచం, కిరీటం, కర్ణపత్రములు ఇవన్నీ స్వామివారికి స్వాతిని పురించుకొని ఈరోజు సమర్పించారు. వారు, వారి యొక్క కుటుంబ సభ్యులు అందరూ ఈ యొక్క స్వామివారి యొక్క దివ్య పరిపూర్ణ అనుగ్రహం యావత్ భక్తులకి, ప్రపంచంలో ఉండే వాళ్ళందరికీ కలగాలని చెప్పి ఆ లక్ష్మీ నృసింహస్వామి వారిని ప్రార్థించి, సర్వోపి యం సమాశ్రిత్య సకలం భద్రమశ్నుతే శ్రియాచ భద్రయా జుష్టః యస్తం భద్రం నమామ్యహం. మరియు ఈ అహోబిల క్షేత్రంలో మఠాధిపతి అయిన శ్రీవెంకటబాబు శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికుల వారి యొక్క ఆశ్రమ స్వీకార పర్వదినం వారిని ఉద్దేశించి స్వామివారికి సప్తతి మహోత్సవం వచ్చే నెలలో శ్రీరంగ క్షేత్రంలో జరుగుతున్నది. దాన్ని మనసులో పెట్టి ఈ ఒక్క బంగారు కవచం అనేది స్వామివారికి సమర్పించారు కనుక అందరికీ క్షేమం కలిగి సంతాన సంపదం లక్ష్మీం ఆయురారోగ్య పూర్వికాం శ్రీ నృసింహ పదద్వంద్వౌ దద్యాత్ అత్యంత వైభవాత్. శ్రీమద్ ఆదివన్ షడగోప యతీంద్ర మహాదేశికాయ నమః. శ్రీమదే శ్రీవన్ షడగోప శ్రీ రంగనాథ యతీంద్ర మహాదేశికాయ నమః.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.